హలో అండి, welcome back to our channel. చూడండి, ఈరోజు అయితే మీకు కొత్త కొత్త tips తో అయితే ముందుకు వచ్చానండి. చూడండి, అందరూ ఆయిల్ అప్లై చేస్తారు, బట్ కానీ ఇలా కొన్ని tips అయితే ఫాలో అవుతూ అప్లై చేస్తే హెయిర్ అనేది మీ పిల్లలది కూడా చాలా గ్రోత్ అవుతుందండి. చూడండి, మా పిల్లలది వాటికైతే నేను ఎలాంటి tips యూజ్ చేస్తాను ఏంది అని అయితే ఈ వీడియోలో అయితే చెప్పాలనుకుంటున్నానండి. అలాగే మన ఫస్ట్ ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎలా ఉంది హెయిర్ అయితే మంచిగా ఇట్లా అయితే చిక్కు తీసి చిక్కులు అయితే తీసేసుకోవాలండి స్మూత్గా. ఫస్ట్ ఆయిల్ అప్లై చేసేటప్పుడు ఎప్పుడైనా సరే చిక్కు లేకుండా ఉండడం చాలా బెటర్ అండి. ఎందుకంటే మనం ఆయిల్ అప్లై చేసేటప్పుడు అటు ఇటు వేసి చిక్కు పడిపోతుంది కదా, అది ఇంకా ఎక్కువైపోయి హెయిర్ అనేది హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువ అవుతూ ఉంటుంది. అందుకని ఫస్ట్ అయితే హెయిర్ అప్లైకి చేసేటప్పుడు అయితే మంచిగా చిక్కు లేకుండా హెయిర్ని అయితే మంచిగా సాఫ్ట్గా చేసుకోవాలి. చూడండి, నేను చెప్తున్నా కదా, ఫస్ట్ మనం కోమ్ కూడా అనేది కూడా మంచిగా ఇట్లా పళ్ళు అనేది పెద్దగా ఉన్న తీసుకోవాలి. అప్పుడు ఈజీగా చిక్కు అనేది జుట్టుకి పట్టకుండా ఉంటుంది అనమాట. నెక్స్ట్ అయితే చూడండి, హెయిర్కి ఆయిల్ని అయితే అప్లై చేస్తున్నా నేను. మంచిగా ఇట్లా పాయ పాయకి తీసుకొని అప్లై చేసుకుంటే చాలా చాలా రూట్స్ దగ్గర అయితే మంచిగా టచ్ అయ్యేటట్టు అప్లై చేయాలండి. చూడండి, నేను ఎట్లా అప్లై చేస్తున్నాను, ఇలా అయితే అప్లై చేయాలి. దీనివల్ల ఏంటంటే ఫ్రెష్ ఇంకొక హెయిర్ అయితే మంచిగా కొత్త హెయిర్ అనేది వస్తుంది. అలాగే రూట్స్ దగ్గర తగలడం వల్ల కూడా స్ట్రాంగ్ అవుతుంది అనమాట హెయిర్ అనేది. చూడండి, ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్ వరకు ఇట్లా అయితే అప్లై చేయాలి. ఇలా మనం హెయిర్ అనేది మంచిగా ఇట్లా కింద నుంచి పైదాకా కూడా అప్లై చేస్తూ మన ఫింగర్స్ని టచ్ అయ్యేటట్లు అప్లై చేయాలండి రూట్స్కి. హెయిర్ అనేది కూడా మనం ఆయిల్ అనేది అప్లై చేయడం వల్ల కూడా స్మూత్నెస్ వస్తుంది, అలాగే షైనింగ్ కూడా వస్తుంది అనమాట. చూడండి ఎట్లా అప్లై చేస్తున్నాను. మనం ఎప్పుడైనా ఆయిల్ని మంచిగా అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ దానికే కేటాయించి మనం హెయిర్ అనేది మంచిగా స్మూత్గా వస్తుందండి ఈ ఆయిల్ అనేది అప్లై చేయడం వల్ల. ఇలా పాయ పాయకైతే అప్లై చేయాలి. ఈ ఆయిల్ అయితే చెప్పా కదండి, నేను కోకోనట్ ఆయిల్ వేసుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి అయితే నేను ఆయిల్ ప్రిపేర్ చేసుకున్నాను. మా పాప వాళ్ళకైతే ఆ ఆయిల్ నేను యూజ్ చేస్తాను. ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోలో అయితే చూసే వాళ్ళు ఫాలో అయ్యే వాళ్ళకైతే ఆల్రెడీ తెలుసండి, నేను ఆయిల్ని యూజ్ చేస్తున్నాను. చూడండి, కింద కూడా ముందు వైపుకి వేసుకొని మంచిగా ఇట్లా అయితే అప్లై చేయాలి. చూడండి ఎట్లా అప్లై చేస్తున్నాను. ఇలా అప్లై చేయడం వల్ల కూడా హెయిర్ అనేది మంచిగా స్మూత్గా సిల్కీ కూడా వస్తుందండి. ఆయిల్ ఎక్కువ అప్లై చేయండి. వీక్లీ వన్ టైం అయినా సరే మంచిగా అప్లై చేసేసి పిల్లలకి సండే రోజు మంచిగా జడలు అయితే పైకి వేస్తే నీట్గా చాలా బాగుంటుందండి. చిన్న జుట్టు ఉన్న వాళ్ళకి కూడా మంచిగా లాంగ్ అనేది వస్తుంది. మనం హెయిర్ అనేది బాగా ఆయిల్ అప్లై చేసి జడలు అనేది మంచిగా ఇట్లా రెండు జడలు వేసేసి పైకి పెట్టేసేయాలి ఫోల్డింగ్ అనేది.
హెయిర్ అనేది చాలా గ్రోత్ అవుతుందండి. నేనైతే ఇది అందరికీ చెప్తున్నాను, కంపల్సరీ ఇట్లా పెట్టండి, పిల్లలకి చాలా బాగా ఇంప్రూవ్ అవుతుందండి. హెయిర్ అనేది కూడా గ్రోత్ అవుతుంది. చూడండి చివర్లో కూడా ఇట్లా అయితే అప్లై చేయాలి. ఎక్కువ చివర్లో అయితే చిట్లిపోతూ ఉంటాయి కదా హెయిర్ అయితే, చిట్లిపోకుండా ఉండడానికి కూడా మంచిగా ఇట్లా అయితే చివర్లో కూడా బాగా పెట్టేసేయాలి ఆయిల్ని ఎక్కువ. మనం compulsory weekly one two times అయితే ఇట్లా డే బై డే అయితే అప్లై చేయండి హెయిర్కి మంచిగా ఆయిల్ని అయితే. రిజల్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ అయితే చూడండి మసాజ్లా చేసేసి ఇంకా పైకి పెట్టేసేయాలి హెయిర్ని. మినిమం అయితే ఒక ఫార్టీ మినిట్స్ అయితే పైకి పెట్టేసుకోవాలండి. పైకి పెట్టేసుకున్న తర్వాత అయితే మనం జడలు జుట్లు అయితే వేసుకోవచ్చు పిల్లలకి. దానివల్ల కూడా హెయిర్ అనేది చాలా స్మూత్నెస్ వస్తుందండి. మనం చిక్కులు లేకుండా అయితే కూడా మంచిగా ఇట్లా కోంబ పెట్టగానే మంచిగా వచ్చేస్తుంది అనమాట. చూడండి హెయిర్ డైలీ పెట్టడం వల్ల కూడా పిల్లలకి బ్లాక్నెస్ వస్తుంది, షైనింగ్ వస్తుంది అనమాట, జుట్టు కూడా రెడ్డిష్గా లేకుండా. చూడండి మొత్తం అయితే నేను బాగా అప్లై చేశాను ఎక్కువ ఆయిల్ అయితే. మనం డే బై డే పెడతాం కాబట్టి ఎక్కువ అప్లై చేయడం అనేది చాలా మంచి పద్ధతి అండి. నెక్స్ట్ అయితే చూడండి నేనైతే జుట్లు వేస్తున్నాను. ఇంకా మా పిల్లలకైతే హెయిర్ అనేది చూడండి చిక్కులు లేకుండా ఎంత మంచిగా వస్తుందో, స్మూత్గా వస్తుందండి. మంచిగా రెండు జడలు అయితే వేయాలి పిల్లలకి, ఒక జడ అసలు వేయొద్దండి. రెండు జడలు వేసుకుంటే మంచిగా పిల్లలకి కూడా హెయిర్ అనేది గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. చూడండి నేనైతే మంచిగా ఇట్లా తీస్తున్నాను, చిక్కు కూడా లేకుండా ఎంత స్మూత్గా వస్తుందో. ఫార్టీ మినిట్స్ తర్వాత మంచిగా జుట్లు అయితే చూడండి ఎంత నీట్గా వస్తాయి అంటే అంత నీట్గా వస్తాయి. ఆయిల్ అప్లై చేసిన ఫార్టీ మినిట్స్కి హెయిర్ కూడా మంచిగా ఇట్లా స్మూత్ అయిపోతుందండి. ట్రై చేయండి. చూడండి నేను జుట్లు అయితే అల్లుతున్నాను ఇప్పుడు. మంచిగా పిల్లలకి సమ్మర్లో కూడా ఇట్లా జుట్లు అనేది పైకి మంచిగా అల్లేసి పెట్టుకున్నా కూడా వాళ్ళకు కూడా చిరాకు లేకుండా చాలా బాగుంటుంది. చూడండి నేనైతే నీట్గా అల్లేసేసుకొని ఇలా ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. చూడండి స్టెప్స్ వైజ్ ఇట్లయితే నేను ఫోల్డింగ్ చేసి పెడుతున్నాను. చాలామంది నాకైతే కామెంట్ చేశారండి, ఒకసారి ఫోల్డింగ్ చేసి ఒకసారి హెయిర్ ఏమని చెప్పి చాలామంది కామెంట్ చేశారు. చూడండి ఇట్లయితే ఫోల్డింగ్ చేసి పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. రిబ్బన్స్తో కాకుండా ఇట్లా మనం కూడా హెయిర్ బ్యాండ్ వేసేసుకుంటే చూడండి మంచిగా హెయిర్ అనేది గ్రోత్ కూడా అవుతుంది అనమాట. మంచిగా పిల్లలకి చిన్న హెయిర్ ఉన్న వాళ్ళకైతే డైలీ ఇలా ఫోల్డ్ చేసి అయితే పెట్టండి, రిజల్ట్ అయితే చాలా గుడ్ రిజల్ట్ అయితే ఉంటుంది. అల్లేటప్పుడు కూడా మంచిగా టైట్గా అల్లండి, మంచిగా నీట్గా.
చూడండి, రెండు జడలు అయితే రెడీ అయిపోయినాయి, ఎంత నీట్గా ఉన్నాయో. ఇలా ఫోల్డింగ్ చేయడం వల్ల కూడా చాలా బాగుంటుంది హెయిర్ పిల్లలది, వాళ్ళు కూడా నీట్గా అనిపిస్తుందండి. ట్రై చేయండి. ఎంత చిన్న హెయిర్ అయినా కూడా లాంగ్ అనిపిస్తుంది. మా వీడియో ఎలా ఉందనేది లైక్ కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.